Please subscribe to our YouTube channel. Like and share this video.
నిన్న ఆరు ఒక్క నిమిషానికి సూర్యోదయం అయ్యా అంటే ఈరోజు కొంచెం ఆరు ఇరవైకి వచ్చారండి, పదిహేను నిమిషాల దారిలో ఆలస్యమైందని అంటాడా సూర్యభగవానుడు ఎప్పుడైనా? లేదు, కొంచెం తొందరగా నిద్రలేచానండి, తొందరగా పడుకోవాలి, కొంచెం నాలుగున్నరకే కృంకాలి కాబట్టి ఇవాళ నేను ఐదు గంటలకే ఉదయించినానని అంటాడా ఎప్పుడైనా? సమయం అంటే సమయము, ఆయనే సూర్యుడు. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతి మహేంద్రో ధనదః కాలః యజుస్సోమోహ్యపాంపతి ఋతుకర్తా ప్రభాకరః. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివః స్కందః ప్రజాపతి. నీవు ఏ ఏ దేవతలను కొలుస్తావో సర్వదేవతా స్వరూపుడు ప్రత్యక్ష దైవతము సూర్యనారాయణ స్వామి అన్నాడు. ఏష బ్రహ్మాచ విష్ణుశ్చ శివః స్కందః ప్రజాపతి మహేంద్రః ధనదః కాలః యజుః సోమః అపాంపతి వరుణః, అన్నీ ఆయనే అన్నాడు. ఇటువంటి స్వరూపుడైనటువంటి సూర్యనారాయణ స్వామి ఒక క్షణము కూడా, ఎందుకు భారతదేశం గొప్పది? సూర్యోదయము సూర్యాస్తమయము లెక్కగా ఉంటుంది మొత్తము భారతదేశం అంతా. There are no long nights or long days. మీరు ప్రపంచం ఎక్కడికన్నా పోండి, వాడికి రాత్రి పది అయి ఉంటుంది, అప్పుడు ఇంకా సూర్యుడు అప్పుడు తగ్గుతూ ఉంటాడు. రాత్రి పదికి ఏమిటయ్యా అంటే మా ఊళ్ళో అంతేనండి అన్నాడు. లాంగ్ డే వాడికి. ఒకడికి మనకు నాలుగు గంటలు అయినప్పుడే ఫోర్ ఓ క్లాక్ ఇక్కడ సన్సెట్ అండి అంటాడు. వాడు అలా సెట్ చేసుకున్నాడు, వాడి జీవితం అది, పరమేశ్వరుడు అలా ఇచ్చాడు వాడికి. వాడికి లాంగ్ నైటు. కానీ దివారాత్రములు సమవిభక్తములై ఉన్న దేశము భారతదేశం. రాత్రిం పగళ్ళు సమముగా విభక్తమై ఉన్నాయి ఈ దేశంలో. ఏమిటి? మనిషికి ముక్కు ఎంత ఉండాలి, చెవి ఎంత ఉండాలి, కన్ను ఎంత ఉండాలి, నుదురు ఎంత ఉండాలి, సమవిభక్తమైనటువంటి రూపము రూపము. రామాయణంలో వాల్మీకి మహర్షి వర్ణిస్తాడు. అనా అనాస దీర్ఘనాసాచ, అందరూ రాక్షసులను వర్ణిస్తాడు ఆయన. లంకా పట్టణములో సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి వెళ్ళినప్పుడు వాళ్ళంతా ఎలా వికృతాననాహ వికృత స్వరూపాహ వికృతాక్షాహ, అందరూ వికృతమైనటువంటి కన్నులు గలవారు. ఏకాక్షి ఏకకర్ణీచ ఏకనాస, అంతా వికృతం అన్నమాట. ముఖమంతా లేదు, ముక్కు ఒకటే ఉంది ఒక రాక్షసి. ఏకకర్ణ అంతా ఒకటే చెవి ఉంది, ఇంత దాకా వేలాడుతూ, ఇక్కడ చెవి లేదు ఈ వైపు. ఎంత వికృతం అండి చూడ్డానికి. వికృతాస్య ఆయన చెప్పాడు, వికృతమైన స్వరూపాలు ఇవన్నీ అని. అక్కడంతా కనపడుతున్నారు. స్వరూప్య స్వరూపలు ఉన్నారు వేరే, స్వరూపాహ వాళ్ళంతా వేరే ఉన్నారు. సీతాదేవియా ఈమెనే అనే భ్రమపడేటట్టుగా పరమసుందరాంగులు ఉన్నారు ఒక చోట. కానీ సీతాదేవి అయితే ఇలా పడుకోదు కదా.
అక్కడ గాలికి వస్త్రము పక్కకు తొలగి ఇంకో విధంగా ఇంకొక స్థితిలో ఇలా సీతాదేవి అయితే ఇలా ఉండదు కదా అనుకున్నాడు. మళ్ళీ సీత అయితే ఇలా ఉండదు, కానీ సౌందర్యం అయితే సీత లాగా ఉన్నారు, కానీ స్వభావం అట్లా లేదు. ఇలా ఆయన చూసినప్పుడు ఆ రాక్షసీ జనాన్నంతా వర్ణిస్తాడు వాల్మీకి మహర్షి. చాలా అద్భుతమైన వర్ణన. ఇటువంటి రూపాలు, అందువల్ల కాలము కూడా అటువంటిది. రోజు పొడవైనా బాగుండదు, రాత్రి పెద్దదైనా బాగుండదు. ఒక్క శీతాకాలములో మాత్రము మనకు కొంచెం రాత్రి పెరిగినట్లుగా ఉంటుంది. అది కూడా చాలా చిన్న మార్పు. అంటే ఒక్కొక్కరి కళ్ళు పెద్దగా ఉంటే పద్మాక్షి, పద్మసంభవ, పద్మనేత్ర అనే అమ్మవారిని కొలవమా మనం? పద్మముల వంటి కన్నులు గల దానా అన్నాం. మరి పద్మములు అంటే విశాలంగా చాలా పెద్ద కళ్ళండి అని అంటే అది ఒక గౌరవం అక్కడ.
Please subscribe to our YouTube channel. Like and share this video.